హాయ్ అండి, నమస్తే, welcome to ideas Khazana. బాగా తుప్పు పట్టిపోయిందని దీన్ని మార్చి మరలా మనం కొత్తది కొనాల్సిన అవసరం లేకుండా దీనినే చక్కగా నీట్గా మనం తుప్పు మరకల్ని పోగొట్టుకునేలాగా ఒక ఐడియాని షేర్ చేస్తున్నానండి. మీరు కూడా ఇంట్లో ఏవైనా స్టీల్ సామాన్లు తుప్పు పట్టిపోయినట్లయితే కనుక ఈ టిప్ని ఫాలో అయ్యి నీట్గా మరలా మనం తెల్లగా చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఎంత చాలా ఎక్కువగా తుప్పు పట్టిపోయిందండి. అంటే ఎక్కువ సంవత్సరాలు అలాగే ఉంచేయడం వల్ల ఇలాగ అయిపోయిందనమాట. వాడకుండా పక్కన పెట్టేయడంతో దీన్ని అయితే నేను మరలా నీట్గా చేస్తున్నాను. దానికోసం ఒక బౌల్ తీసుకుని దాంట్లో కొద్దిగా వేడి నీళ్ళు వేసుకోవాలన్నమాట. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వంట సోడాను కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక కాయ నిమ్మకాయని తీసుకుని దాన్ని రసం తీసుకుని దీంట్లో వేసుకోవాలి. దీన్ని మొత్తం కూడా బాగా కలుపుకున్న తర్వాత మరీ ఎక్కువగా వేడిగా ఉన్నప్పుడు కాకుండా కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఒక బాటిల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా స్ప్రే బాటిల్ కానీ లేదంటే మామూలు బాటిల్ మూతకి చిన్న చిన్న హోల్స్ పెట్టుకుంటే స్ప్రే బాటిల్లా రెడీ అయిపోతుంది. ఈ బాటిల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత దీంట్లో మరొక ఇంగ్రీడియంట్ యాడ్ చేయాలండి. అదే మనం బాత్రూమ్కి క్లీన్ చేసుకోవడానికి హార్పిక్ ఇలాంటివి క్లీనర్స్ని వాడుతూ ఉంటాం కదా, దాంట్లో ఏదైనా ఒకటి తీసుకుని దీంట్లో కొద్దిగా యాడ్ చేసుకోవాలి. స్టీల్ స్టాండ్వి కానీ లేకపోతే బుట్టలు ఉంటాయి కదండి, మనకి సామాన్లు వేసుకోవడానికి స్టీల్ బుట్టలు ఉంటాయి. అలాగే ఉల్లిపాయలు అవి వేసుకోవడానికి స్టీల్వి ర్యాక్స్ ఉంటాయి. ఇలాంటివన్నిటిని కూడా మనం చక్కగా ఇలా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. మొత్తం అంతా కూడా చక్కగా దీనికి స్ప్రే చేసేసుకోవాలి. కొద్దిసేపు అలానే లీవ్ చేసేయండి. ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసిన తర్వాత మరలా మనం కొద్ది కొద్దిగా స్ప్రే చేసుకుంటూ స్టీల్ స్క్రబ్బర్ తోటి దీన్ని క్లీన్ చేసుకున్నట్లయితే మనకి ఈజీగా క్లీన్ అయిపోతుందన్నమాట. ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేకుండా ఈ లిక్విడ్ తోటి నీట్గా క్లీన్ అయిపోతుందండి. చాలా తెల్లగా కూడా వచ్చేస్తుంది. చూసారు కదా, ముందు ఉన్న పొజిషను అలాగే ఇప్పుడు క్లీన్ అయిన తర్వాత ఏ విధంగా ఉన్నదనేది మీకు సైడ్ క్లిప్పింగ్ కూడా యాడ్ చేస్తున్నాను చూడండి. చాలా నీట్గా క్లీన్ అవుతుందన్నమాట. డెఫినెట్గా అందరూ ఈ టిప్ని ట్రై చేసి చూడండి. ఇలాంటివి క్లీన్ చేయడానికి చాలా ఎక్కువ టైం పడుతుంది. అలాగే చేతులు కూడా చాలా నొప్పులు పుడతాయి కాబట్టి ఆ ప్రాబ్లమ్ని ఫేస్ చేయక్కర్లేకుండా ఇలా క్లీన్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching.